విద్యార్థుల పరిస్థితులు నిజంగా అగమ్యగోచరంగా ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ పథకం పూర్తిగా అటకెక్కిచ్చేసినారు. విద్యార్థులు ఈరోజు నిజంగా తల్లడిల్లుతూ ఉన్నారు. జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అయినాయి. లాస్ట్ టైం లాస్ట్ ప్రెస్ మీట్లో చూపించినా కూడా జీఈఆర్ రేషియోస్ డ్రాప్ అవుట్స్ పెరుగుతూ ఉన్నాయి. పిల్లలు చదువులు మానేస్తూ ఉన్నారు. చదువుల కోసం తల్లిదండ్రులు అప్పుల పాలు అవుతూ ఉన్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పరిస్థితి చూస్తే January February March quarter two thousand twenty four, January February మార్చికి మా మా హయాంలో ప్రతి క్వార్టరు క్వార్టర్ అయిపోయిన వెంటనే వెరిఫికేషన్ చేసి వెంటనే నెక్స్ట్ క్వార్టర్ రాకమునిపే డబ్బులు ఇచ్చేవారు, తల్లి తల్లుల ఖాతాల్లోకి డబ్బులు పడేటివి. ఈరోజు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన తర్వాత జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్ డబ్బులు ఎన్నికల కోడ్తో ఆగిపోయింది. మార్చ్ సిక్స్టీన్త్ ఎన్నికల కోడ్ ఇచ్చినారు, ఎన్నికల కోడ్ వచ్చింది, ఆగిపోయింది, అంతే, అక్కడ ఆగిపోయింది. ఈ డిసెంబర్ నాటికి ఎనిమిది క్వార్టర్స్, ఎయిట్ క్వార్టర్స్ ఈ డిసెంబర్ పూర్తయ్యే నాటికి ఒక్కొక్క క్వార్టర్కు ఉజ్జాయింపుగా సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ గవర్నమెంట్కి ఖర్చు అవుతుంది. ఉజ్జాయింపుగా seven hundred crores into eight quarters five thousand six hundred crores ఉజ్జాయింపుగా ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు, నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు అరియర్స్ బకాయిలు. వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో మా ప్రభుత్వంలో, ప్రతి సంవత్సరం ఏప్రిల్లో మా ప్రభుత్వంలో పదకొండు వందల కోట్లు వసతి దీవెన కింద ఇచ్చేవాళ్ళం. అంటే పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం, పిల్లలు ఇబ్బందులు పడకుండా ఉండడం కోసం, ఇంజనీరింగు డిగ్రీ చదివే పిల్లలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అదర్ then fee reimbursement ఇచ్చేవాళ్ళం. పాలిటెక్నిక్ చదివే పిల్లలకు అదర్ then fee reimbursement పదహైదు వేలు ఇచ్చేవాళ్ళం. ఐటీఐ చదివే పిల్లలకు సంవత్సరానికి అదర్ then fee reimbursement పదివేలు ఇచ్చేవాళ్ళం వసతి దీవెన కింద. సంవత్సరానికి ప్రతి ఏప్రిల్ సంవత్సరంలో పదకొండు వందల కోట్లు ఇచ్చేవాళ్ళం. April two thousand twenty four election code వల్ల ఆగిపోయింది. April two thousand twenty four, April two thousand twenty five పదకొండు వందల కోట్లు, పదకొండు వందల కోట్లు, రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు.